బిఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు గురువారం గుమ్మడిదల మండల కేంద్రంలో మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు చిమ్ముల గోవర్ధన్ రెడ్డి మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు వందల ఇరవై రోజులు అవుతుంది. ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని, కాబట్టి నిరసనగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ రాష్ట్ర నాయకులు గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలను గాలికి వదిలి కాలయాపన చేస్తున్నారని ఎద్దేవా చేశారు. సీఎం రేవంత్ రెడ్డి రైతులపై కపట ప్రేమ చూపిస్తున్నారని, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రజల వద్దకే ప్రజాపాలన అనే పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని అన్నారు. ప్రజలు కాంగ్రెస్ పార్టీని నమ్మే స్థితిలో పరిస్థితిలో లేరని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు నక్కా వెంకటేష్ గౌడ్, శ్రీనివాస్ రెడ్డి, సంజీవరెడ్డి, మొగులయ్య, దేవేందర్ రెడ్డి, సూర్యనారాయణ, లక్ష్మీనారాయణ, మంద భాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే. రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలు వెంటనే. జై తెలంగాణ.
రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీలు ఈ రోజుకు నాలుగు వందల ఇరవై రోజులు అయింది ప్రభుత్వం వచ్చి. దానికోసమే ఈరోజు మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా ఈరోజు మా బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆదేశాల మేరకు ఇచ్చిన ఫోర్ ట్వంటీ హామీలు ఫోర్ ట్వంటీ డేస్ అయిందని చెప్పి మా మండలంలో ఈరోజు మహాత్మా గాంధీకి వినతిపత్రము పూలమాలలు వేసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి కాంగ్రెస్ సీఎం గారు, ముఖ్యమంత్రి గారు, మీరు రైతుల మీద కపట ప్రేమ చూపిస్తా ఉన్నారు. ఇప్పటికీ రైతు బంధు ఇప్పటికీ రెండు సంవత్సరాలు రెండు టూ టర్మ్స్ రావాల్సిన రైతు బంధు ఇప్పటికీ రాలేదు. మీరు ఇచ్చిన హామీలు ఏమన్నారు? రైతు బంధు కేసీఆర్ ఇచ్చినటువంటి పదివేలు సరిపోవు, మేము పదిహేను వేలు ఇస్తా అన్నా ఉన్నారు, పదిహేను వేలు ఇస్తా అన్నారు. కాబట్టి దానికోసము ఈరోజు పన్నెండు వేల రూపాయలు మనం ఈ క్యాబినెట్ లో నిర్ణయించారు. మీ మాటకు మీకే పొంతన లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు ఏం చెప్పారు? పదిహేను వేలు ఇస్తానటువంటి రైతు బంధును పన్నెండు వేల కుదిరించారు. ఆ పన్నెండు వేల రూపాయలైనా ఇప్పటికీ రెండు రెండు పంటలు అయిపోయినాయి. ఒక్కసారన్నా ఇస్తాం అనుకుంటే ఒక్కసారి కాదు కదా. ఇప్పటికీ మనం ఏం చెప్పినా మేము మనం ట్వంటీ సిక్స్ జనవరి రోజు టిక్క టిక్క పైసలు పడతాయన్నాం. ఇప్పటికీ ఏ రైతుకు పడ్డాయో చెప్పమని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రైతులకు రుణమాఫీ ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి ఫార్టీ పర్సెంటే రైతు రుణమాఫీ అయింది. మిగతాలకు రైతు రుణమాఫీ చేయాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా మీరు నిర్వహిస్తున్నటువంటి గ్రామ సభలు ఎన్నిసార్లు అప్లికేషన్లు తీసుకుంటారు, మీరు ఎన్నిసార్లు మోసం చేస్తారు? ప్రజల ప్రజల వద్దకే పాలన అని చెప్పి, ప్రజాపాలన అని చెప్పి అప్లికేషన్లు ఏం రాసిండ్రు? రేషన్ కార్డు, ఇల్లు అన్ని విధాలుగా రాసిండ్రు దాంట్లో. కానీ అవి అప్లికేషన్లు కావా? మరి ఇప్పటికి సంవత్సరంలో మూడు సార్లు అప్లికేషన్లు తీసుకున్నారు. మీరు ఇప్పటికైనా మీరు ఇచ్చిన హామీలు వెంటనే నెరవేర్చాలి. దాంతో పాటు మా గుమ్మడిదల మండలంలో తీసుకుపోయి కాంగ్రెస్ వాళ్ళు గుమ్మడిదలను, కొత్తపల్లిని, దోమాడుగు, అన్నారం, వీరన్నగూడాన్ని.